అందరికీ నమస్తే అండి. Welcome to DeviFoodVlogs. ఈరోజు మీకు మా పల్లెటూరు స్పెషల్ అయిన చిమ్మిడి బూరెలు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ లోపల పెట్టే చిమ్మిడిని కూడా ఎలా కుమ్ముకోవాలో
పక్కా కొలతలతో చెప్తాను ఈ చిమ్మిడిని.
నాగల చవితికి నాగేంద్రుడికి ప్రసాదంగా రెడీ చేస్తారండి. ముందుగా 1 కేజీ వేరుశెనగ గుళ్ళు తీసుకుని మంట సిమ్లో పెట్టుకుని నిదానంగా ఒక అరగంట సేపు వేయించుకోవాలి. వేగిన తర్వాత చూడండి, ఒక పిక్క తీసి నలుపుకున్నామంటే తొక్క ఈజీగా ఊడిందంటే వేగిపోయినట్టే లెక్కండి. ఇప్పుడు ఈ పిక్కలను ఒక పళ్ళులో వేసేసుకుని కొంతసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత పప్పు గుత్తి తీసుకుని ఇలా నలుపుకున్నామంటే తొక్క పిక్క వేరైపోతుందండి. చెరుకు తీసుకొచ్చిన పప్పు అండి. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ పట్టుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకుని సగం వేరుశనగ గుళ్ళు వేసుకుని కొంచెం పలుగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మన దగ్గర ఉన్న పిక్కలన్నీ పొడి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు రోలు దగ్గర రోటిని శుభ్రంగా కడిగేసుకుని తడి లేకుండా చేసుకోవాలి. ఇందులో 2 దోసుళ్ళు మనం రెడీ చేసుకుని పొడి వేసుకున్న తర్వాత ఒక అర కేజీ బెల్లం వేసుకుని కుమ్ముకోవాలండి చిమ్మిడి. ఇప్పుడు మనం కేజీ పిక్కలు వేయించుకున్నాం కదండి, కేజీ బెల్లం పడుతుందండి కేజీ పిక్కలకనే. చూడండి, నిదానంగా కుమ్ముకోవాలి. చిమ్ముడు కుమ్మటం పల్లెటూరులోనే సాధ్యమండి. ఎందుకంటే రోలు రోకలు అందుబాటులో ఉంటుంది. టౌన్ వాళ్ళకి ఇవన్నీ ఉండవు కదండి. సుకుమారంగా పెరుగుతారు కాబట్టి వాళ్ళు అసలు కుమ్మలేరు. వ్యవసాయ పనులు చేసి గట్టిగా ఉంటారండి మా విలేజ్లో అయితేని. కొంచెం కొంచెం బెల్లం కొంచెం పొడి వేసుకుంటా దగ్గరుండి మనం తోసుకుంటూ కుమ్మించుకోవాలండి. కొంతసేపు స్టార్టింగ్లో అయితే మనకి చాలా సింపుల్గా అనిపిస్తుంది కుమ్మటం. తర్వాత తర్వాత తెలుస్తుందండి చిమ్ముడు కుమ్మటం ఎంత కష్టమో. చూసారా అండి, ఇది రెండో స్టేజ్ అండి. చిమ్ముడు కుమ్ముతుంటే కడుపులో ఉన్న పేగులన్నీ చుట్టుకుపోతాయండి. ఆ చిమ్ముట్లోంచి రోకలు అసలు రాదు, కదుపుతూ తీయాలి. చాలా శక్తి కావాలి చిమ్ముడు గుమ్మాలంటేని. ఎంత అలా వస్తుందో చూసారా రోట్లోంచి. మీకు ఫుల్ వీడియో కావాలంటే లింక్ ఇస్తాను చూడండి. వివరంగా చెప్పడం అసలు అవ్వట్లేదు, తొందరగా చెప్పడం అవ్వదండి చిమ్ముడు గుమ్మటం. చూసారా, తొన తొనల్లాగా వచ్చి నూనె చిమ్మే వరకు అలాగా కుమ్ముతూనే ఉండాలండి. బెల్లం ఆ పొడిలో కలిసి గట్టిపడింది. ఇప్పుడు ఇంకా కొంతసేపు కుమ్మితేనే కానీ మనకు చిమ్మిడి రెడీ అవ్వదు. వాయ ఒక అరగంట పైనే పడుతుందండి. ఒక వాయి పెట్టామంటేని మనం కేజీ పిక్కలు రెడీ చేసుకుంటున్నాం కదా. కేజీ పిక్కల్ని 2 వాయిలుగా పెట్టానండి. ఒక వాయి కుమ్ముతున్నాం, ఇంకొక వాయి ఉంది, ఇంకా రెండో వాయి కూడా ఉన్నది. చాలా టైం పడుతుంది. ఇలా ముద్దలా రెడీ అయిన తర్వాత చూడండి, కొంచెం కొంచెం తీసి ఇలా ఉండలా చుట్టే ఉంటే నూనె చూసారా ఎలా కక్కుతుందో, చిమ్ముతుందండి నూనె. అందుకే చిమ్ముడు అంటాం దీన్ని. మా పల్లెటూరుకే స్పెషల్ అండి ఇది. పల్లెటూరులో అందరూ మగోళ్ళే కుమ్ముతారు, ఆడవాళ్ళు అసలు కుమ్మలేము. చూసారా, చిమ్మిడి రెడీ అయిపోయింది మనకి. పాతకాలం నాటి చిమ్మిడి రెడీ అయిపోయిందండి. ఈ చిమ్మిడిలో ఎన్నో ఆరోగ్య రహస్యాలు దాగున్నాయి. నెల రోజులు నిల్వ కూడా ఉంటుంది. మీకు చిమ్మిడి లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారండి, ముద్దలా రెడీ అయింది. ఇదే మిక్సీలో ఆడితే మీరు పొడి పొడిగా ఉంటుంది తప్ప ఇంత జిగుమానంగా వచ్చి ముద్దలా రెడీ అవ్వదండి. చూసారండి, తెల్ల తెల్లగా కనిపి అంత పప్పులండి అయ్యి. అందుకే మిక్సీ మనం మెత్తగా పట్టుకోకుండా కొంచెం మురుంగా పట్టుకోమన్నాను.
చేతికి చూడండి ఎంత నూనె వచ్చిందో. నేను చెప్పినట్టుగా మీరు పొడి కొంచెం మురుంగా రెడీ చేసుకున్నారంటే ఆ పప్పులు మనం తినేటప్పుడు పంటికి తగిలే అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఈ చిమ్మిడితోటే మీకు ఇప్పుడు పాతకాలం నాటి చిమ్మిడి బూరెలు రెడీ చేసి చూపిస్తానండి. ఈ బూరెలు అయితే మనకి నెల రోజులు నిల్వ ఉంటాయి. చలివిడిని తోపుగా రెడీ చేసి బూరెలు రెడీ చేస్తానండి పాతకాలం పద్ధతిలో. ఈ చిమ్మిడినే మనం పూర్ణ ఉండలా రెడీ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ చేసుకుని మీకు ముందుగా మనం చలివిడి ఎలా రెడీ చేయాలో చూపిస్తాను.
ముందుగా మనం ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం, నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు లావుగా ఉన్న బియ్యం తీసుకోండి, సన్నగా ఉన్న బియ్యం కాకుండానే. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకుని బియ్యం మునిగే వరకు నీళ్ళు వేసుకుని ఒక నైట్ అంతా బాగా నాననివ్వాలండి. మీకు మర్నాడు చూపిస్తున్నాను. బియ్యాన్ని నాని బియ్యాన్ని ఒకసారి కడిగేసుకుని ఆ బియ్యాన్ని ఒక కన్నాల బుట్టలో వాడదేవుకోవాలి. నీళ్ళు అసలు ఉండకూడదండి. చూడండి, మన దగ్గర ఉన్న బియ్యం అన్నీ కన్నాల బుట్టలో వేసేసుకుని ఒక అరగంట సేపు అలా ఉంచేసామంటే నీళ్ళన్నీ వాడిపోతాయండి. చూడండి, అరగంట తర్వాత చూపిస్తున్నాను మీకు. మన చేతికి తడిగా ఉండాలండి, నీళ్ళు లేకుండానే. ఈ బియ్యాన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకుని సగం బియ్యం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వీలైనంత మెత్తగానే పెట్టాలండి, అసలు మురుగు ఉండకూడదు. మిక్సీ పట్టిన ఈ పిండిని మనం జల్లెడలో జల్లించుకోవాలి. చాలా మెత్తగా ఉండాలండి. ఈ వీడియో మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాను నేను. చూడండి, అమ్మాయి ఇంటికి chimmidi పట్టుకెళ్ళానండి. వాళ్ళు బూరెలు రెడీ చేయమంటే వాళ్ళ ఇంటి దగ్గర చేస్తున్నాను. మెత్తన జల్లెడు ఉండాలండి, కాటికిలా ఉండాలి పిండి మనకి, అస్సలు మురుగు అన్నది ఉండకూడదు.
రెడీ అయిన పిండిని ఇలా నొక్కు పెట్టేసుకోవాలండి. మిగిలిన ఈ ముర్రాల్ని మళ్ళీ కొంచెం బియ్యంని వేసుకుని మళ్ళీ రెండోసారి మిక్సీ పట్టుకోవాలి మెత్తగానే.
చెప్పాను కదండి, పిండి అసలు మురుగు అన్నది ఉండకూడదు. చూడండి, కాటికిలాగా ఉండాలి. చలివిడి పిండి చల్లగా ఉండాలి, కాటికిలా కూడా ఉండాలి. ఎప్పటికప్పుడు ఇలా నొక్కు పెట్టేసుకోవాలండి, అస్సలు ఆరిపోకూడదు పిండి. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది కదండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని 2 గ్లాసులు బియ్యం వేసుకున్నాం కదా, ఒక గ్లాస్ బెల్లం సరిపోద్ది. ఒక పావు గ్లాసు నీళ్ళు వేసుకుని నీటిలో బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలండి. బెల్లాన్ని ఉడికించుకున్న తర్వాత పాకంగా రెడీ అవుతుంది. ఈ పాకం కొంతసేపు ఉడికించుకున్నామంటే దగ్గరికి అవుతుందండి. దగ్గరికి అయినప్పుడు చూసుకుంటూ ఉండాలి. ఒక ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని కొంచెం బెల్లం పాకం ఈ నీటిలో వేసుకున్నామంటే పట్టు వచ్చిందో లేదో తెలుస్తుందండి. మనం ఏళ్ళతోటి ఇలా అన్నామంటే దగ్గరికి రావాలండి, ఇంకా పట్టు రాలేదు. ఒక 2 నిమిషాలు మళ్ళీ ఉడికించుకున్న తర్వాత చూసారా, గిన్నె అంతా నురుగు నురుగ్గా వచ్చింది కదా. అలాంటప్పుడు మనకి పాకం వచ్చేసినట్టే లెక్కండి. ఇప్పుడు మళ్ళీ ప్లేట్లో కొంచెం నీళ్ళు వేసుకుని రెండోసారి వేసుకుని చూసుకున్నామంటే కరెక్ట్గా మనకి పట్టు వచ్చేస్తుంది. చూడండి, లేత ఉండపాకం రావాలి, అస్సలు ముదరకూడదు. మన చేతితో పట్టుకుంటే చేతికి దొరకాలండి ఆ పట్టు.
చూడండి, ఇలా మళ్ళీ నీటిలో వేసామంటే కదలకుండా ఉన్నదంటే మనకు పట్టు వచ్చేసినట్టే లెక్కండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని ఒక స్పూను ఇలాచీ పొడి, ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నామంటే మంచి రుచిగా ఉంటాయండి చిమ్మిడి బూరెలు. పాకం వేడిగా ఉన్నప్పుడే మనం రెడీ చేసుకున్న తడిపిండి వేసుకుని కలుపుకోవాలండి. అంతా ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఒక చెక్క గరిటెతోటి బాగా కలుపుకున్నామంటే బాగా కలుపుతుందండి. గిన్నె వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గుడ్డతోటి గట్టిగా పట్టుకుని నొక్కు పట్టుకోవాలి చలివిడి మనం. చూడండి, పిండి ముందేసింది కలిసింది కదా, ఇప్పుడు మళ్ళీ కొంచెం పిండి వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు పిండి అవుతుందండి. మనకి 2 గ్లాసులన్నర పిండి కన్నా ఎక్కువ పట్టదు, గ్లాసు బెల్లానికనే కొంచెం మిగులుతుంది తప్ప మనం కంగారు పడిన అవసరం లేదు. చూడండి, చలివిడి గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. చూసారా, చలివిడి రెడీ అయిపోయింది కదా, మనకి ఇలాగే ఉండాలి. బెల్లం చలివిడి రెడీ అయిపోయిందండి. ఈ చలివిడిని మనం వేరే గిన్నెలో తీసుకుందాం. మనకి ఎంత కావాలో అంతా తీసుకుని, చూసారా ఎంత వెన్న ముద్దలా ఉందో. పిండి మెత్తగా ఉంటేనండి మనకి ఇంత బాగా చలివిడి రెడీ అవుతుంది. చూడండి, కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ మనం తోపు కలుపుకోవాలి. బాగా ఎక్కువ కాదు, అలా అని తక్కువ కాదండి. చూడండి, నేను ఎలా కలుపుతానో అలా కలుపుకోవాలి. ముందు తక్కువ నీళ్ళు వేసుకుని మెత్తగా కలుపుకోండి. చూసారా, ఇలా ఉండాలండి పిండి, జారుగాని రిబ్బన్లా పడాలి. మనం పైనుంచి ఇలా వేసామంటేని బాగా నీళ్ళ ఉండకూడదు, అలా అని చిక్కగా ఉండకూడదండి. ఇలాగా వెడల్పుగా రిబ్బన్లా పడిందంటే సరిపోద్ది. ఇప్పుడు చిమ్మిడిని పూర్ణ ఉండల కింద రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క చిమ్మిడి ఉండని ఈ చలివిడిలో వేసి పలసని తోపులా పెట్టాలండి. బాగా ఎక్కువ కాదు, పలచగానే పెట్టాలి మనం. ఈ చలివిడినే తోపుగా పెట్టి మనం బూరెలు వేసుకోవాలి. పాతకాలం నాటి వంట అండి ఇది, చాలా రుచిగా ఉంటాయి. ఒక నెల రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ఈ బూరెలు తినటం వల్ల మన ఆరోగ్యానికి మంచిదే అండి. రుచికి రుచిని, ఐరన్ ఫుడ్ కదండి. పాయవండి, లోపల పెట్టిన మనకి చిమ్ముడు కూడా పాయదు. ఆ పైన తోపుగా పెట్టింది మనం చలివిడితో తోపు పెడుతున్నాం కదండి, అందుకని అది కూడా ఇంకా అసలు పాయే పాయదు. అందుకే అండి బూరెలు తొందరగా పాడవు, అసలు పాడవ్వండి. నెల రోజుల పైనే ఉంటాయి. ఎక్కువ అంత ఎక్కువ చేసుకోం కదా, నెల రోజుల పాటు తిన్నా మనం అస్సలు పాడవ్వు. మూకుడు ఎన్ని పడతాయో అన్ని బూరెలు వేసుకుని కొంతసేపు వేగనివ్వాలి. కొంతసేపు బాగా వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలండి. ఇవి బూరెలు అంటుకుంటాయి, చీరుతాయి అన్న భయం ఉండదండి మనకి. మనం ఎలా వేసామో అలాగే వస్తాయి. తోపు మాత్రం పలచగా పెట్టుకోండి, బాగా చిక్కగా పెట్టుకున్న దలసరిగా వచ్చేస్తాయి. చూసారా, నా చిన్ననాటి పాతకాలపు వంట అండి ఇది. మా విలేజ్లో అయితే అప్పుడప్పుడు అందరూ చేసుకుంటానే ఉంటారు ఈ వంటని. మీ టౌన్ వాళ్ళకైతే తెలియదండి ఈ వంట, విలేజ్లో పెరిగిన వాళ్ళకైతేనే తెలుస్తుంది. చూసారా, కలర్ మారే కదండి. ఈ బూరెల్ని మనం ఒక స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. కొంతసేపటికి ఇంకా కొంచెం కలర్ మారిపోతాయండి, బెల్లంతో రెడీ చేసాం కదా, అందుకని మనం ఈ లైట్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి.
బాగా చల్లారిన తర్వాత మంచి బ్రౌన్ కలర్లా వచ్చేస్తాయి. బాగా ఎక్కువసేపు కలర్ వచ్చే వరకు వేయించకూడదండి. చల్లారిపోతే మళ్ళీ ఇంకా ముదురు కలర్ వచ్చేస్తాయి కాబట్టి మనం ఇలా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. చూసారా అండి, చిమ్మిడి బూరెలు రెడీ అయిపోయాయి కదండి ఒక వాయ. మా చిన్నప్పుడైతే అమ్మమ్మ నానమ్మ వాళ్ళందరూ ఇలాంటి వంటలే వండేవారు. మేము ఎక్కువగా బయట కొనుక్కునేవాళ్ళం కదండి. చిన్నప్పుడైతే ఎక్కువ స్వీట్ షాపులు కూడా ఎక్కడ కనిపించేవి కాదు. అందరూ ఎవరింటి దగ్గర వండుకున్నా వాళ్ళే తినేవాళ్ళు అండి. చూడండి, ఇలాగే మనం రెండో వాయి కూడా వేసుకోవాలి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఒకరోజు చిమ్ముడు కుమ్మేసుకుని రెండో రోజు ఇలా బూరెలా రెడీ చేసుకోవచ్చు. అంతా ఒకరోజు చేసుకోవాల్సిన పని ఏమీ లేదు. చిమ్ముడు మన ఇంట్లో ఉంటే ఇలా చలివిడి చేసేసుకుని అప్పటికప్పుడు బూరెలు రెడీ చేసుకోవచ్చండి. మన ఛానల్లో నువ్వుపప్పుతో చేసిన చిమ్ముడు బూరెలు కూడా ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. ఈ చిమ్మిడిని పక్కా కొలతలతో ఎలా కుమ్ముకోవాలో ఫుల్ వీడియో ఉందండి, లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి. చూడండి, ఒకటి విరిపి చూపించాను, చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం పెట్టుకునే లోపల పూర్ణం chimmidi ఎక్కువగా ఉండాలండి, తోపు పలచగా ఉండాలి, మర్చిపోవద్దు. నేను చెప్పినట్టుగా మీరు కూడా ట్రై చేయండి ఈ పాతకాలపు వంటని. ఆరోగ్యంగా ఉండండి, రుచికి రుచిని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ని టచ్ చేయండి. మళ్ళీ ఒక పాతకాలపు వంటతో కలుద్దాం.